హాయ్ అండి, welcome back to Annapurni talks. ఇవాళ మీకు మంచిగా బెల్లం గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పొట్టుపప్పుతో చేస్తున్నానండి నేను. ఇలాగ ఒక ఫోర్ అవర్స్ అలా నానబెట్టేసి ఇలా గట్టిగా కొంచెం వాటిని పిసికితే ఆ పొట్టు అంతా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కడుక్కోవాలి. పొట్టుపప్పు కడుక్కోవడం చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీ అండి. టేస్టీగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగ మంచిగా నీళ్ళన్నీ తేటగా వచ్చేలాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఈ పప్పు అంతా కూడా దాంట్లో వేసుకొని వాటర్ ఏమీ పడకుండా ఓన్లీ పప్పు మాత్రమే తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, కొంచెం పలుకు పలుకుగా ఉండాలి. ఈ వీడియోలో చూపించే విధంగా కొంచెం అలా ఉంటే సరిపోతుంది, బరక బరకగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం పట్టుపప్పుతో చేసాం కాబట్టి దీంట్లో సోడా, బేకింగ్ సోడా ఏమీ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఇది రుబ్బేసుకొని వేసుకోవడమే అంతే. ఇప్పుడు దీంట్లో కొంచెం ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. పల్లెటూరులో ఎక్కువ గారెలు అండి, గారెలు ఇంకా అసలు ఏ సందర్భమైనా సరే గారెలు చేస్తాము ఎప్పుడు కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము పాకానికి రెడీ చేసుకుందాము. బెల్లం తీసుకున్నాను నేను, పాత బెల్లం తీసుకున్నాను అనమాట. ఈ కొత్త బెల్లం అంత మంచిది కాదు, మంచిగా ఉండట్లేదు, రావట్లేదు అనేసి పిల్లలకి కూడా మంచిది అనేసి నేను ఇది తీసుకున్నాను. ఈ బెల్లాన్ని కొంచెం కచ్చపచ్చగా నలగొట్టుకొని వాటర్ వేసుకొని పెట్టుకోవాలండి. మనం చేసే క్వాంటిటీ, గారెలు చేసే క్వాంటిటీని బట్టి బెల్లం తీసుకోవాలి, దాంట్లోకి వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పైన పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ హీట్ అయింది, చేతికి తడి చేసుకొని ఇలా గారెలు చేసుకొని వేసుకోవాలి. మీకు ఇలా చేయడం ఈజీ వస్తే చేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా కవర్ పైననన్నా చాలా ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి మీకు ఏ విధంగా ఈజీగా అనిపిస్తే ఆ విధంగా మీరు చేసుకోవచ్చు. కానీ పొట్టు పప్పుతో మాత్రం చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అదిరిపోతుందండి. మాకు ఎక్కువగా బెల్లం గారెలే తింటుంటాం అన్నమాట. ఈ మేము చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని చేసుకోవడం. ఇప్పుడు ఒక పావు టీ స్పూను మిరియాలు తీసుకొని పౌడర్ చేసుకొని మరుగుతున్న పాకంలో వేసుకోవాలి. పాకం అయిపోయిందండి, ఇంకా బెల్లం అంతా కరిగిపోయింది కదా, పాకం అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకం అనేది వేడి వేడిగా ఉండాలి.
ఇక్కడ ఓ పక్కన పాకం పెట్టాను, ఓ పక్కన గారెలు ఫ్రై అవుతున్నాయి కదా. నేనైతే పాకం స్టవ్ ఆపేసాను. ఈ గారెలు కూడా అయిపోతున్నాయి. ఈ మామూలుగా గుండుపప్పులాగా ఎర్రగా కలర్ రావండి, లైట్గానే వస్తాయి. అప్పుడే మనం తీసేసుకోవాలి. మరి కలర్ రాలేదని ఎక్కువసేపు వేయించామంటే పాడైపోతాయి అన్నమాట. ఈ విధంగా తీసుకొని ఆ పాకంలో వేసుకొని డిప్ చేసుకోవాలి. బాగా వేడి మీద ఉన్నప్పుడే బాగా ఇలా డిప్ చేసుకుంటూ ఉంటే పాకం అంతా కూడా గారెలకి పట్టేస్తుంది. ఇగో చూసారు కదా, ఈ విధంగా చాలా జ్యూసీ జ్యూసీగా పాకం అంతా కూడా లోపల వరకు వెళ్ళి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా నచ్చుతుంది మీ అందరికీ. స్వీట్ ఇష్టమైన వాళ్ళ ఉన్న వాళ్ళందరికీ ఇది నచ్చుతుంది. మీరు అందరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి.